స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ దాసరి ఉష తీవ్రస్థాయిలో మండిపడ్డారు. బీసీల ప్రయోజనాలను విస్మరించొద్దని, తక్షణమే 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహం ఎదుట బీసీ నాయకులతో కలిసి దాసరి ఉష జీవో 46 ప్రతులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ దాసరి ఉష మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గత రెండేళ్లుగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చి నేడు మోసం చేసిందని ఆరోపించారు. 42% రిజర్వేషన్లు అమలు చేయాలని గతంలో అన్ని పార్టీలు మద్దతు తెలిపినప్పటికీ రేవంత్ సర్కార్ బీసీల ఆశలను తుంచివేస్తూ జీవో 9ని రద్దు చేసి దానికి బదులుగా జీవో 46ను తీసుకువచ్చిందన్నారు. ఇది బీసీల ప్రయోజనాలకు బలి చేస్తోందని ఆమె ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ జిల్లా working chairman Nallavelli Shankar, vice chairman Kondi Satish, జిల్లా మండల కన్వీనర్లు సలేంద్ర కొమ్రయ్య, బి భూమేష్, ఆసారి రాజయ్య యాదవ్, కన్నా రమేష్ గౌడ్, తోట రాజకుమార్, నోమోరి శ్రీధర్, బి భూమయ్య, కొండయ్య, అలువాల రాజేందర్, కలవేన రాజేందర్, డి అశోక్, జి రమేష్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
బీసీలకి స్థానిక సంస్థల రిజర్వేషన్
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జేఏసీ చైర్మన్ దాసరి ఉషక్క నేతృత్వంలో 42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మ దహన కార్యక్రమంలో మరి కుల సంఘాలు, జేఏసీ నాయకులంతా పాల్గొన్నారు. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం 42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని ఈ యొక్క జేఏసీ, పెద్దపల్లి జేఏసీ ఈ కార్యక్రమం తీసుకున్నది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం బీసీలను మరి 9వ జీవో ప్రకారం కొనసాగించాలి. ఈ 46 జీవోతోని తీవ్ర అన్యాయం బీసీలకు జరుగుతుంది కాబట్టి తీవ్రంగా నిరసన తెలుపుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది పెద్దపల్లి జాగ్ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు గౌరవనీయులు పెద్దపల్లి జేఏసీ చైర్మన్ అక్క దాసరి ఉషక్క ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరి నేడు మన తెలంగాణ అయితే లేదు అని చెప్పేసి మళ్ళా బీసీలకు అన్యాయం చేసే విధంగా జియో 46 ని తీసుకొని రావడం జరిగింది. మరి నేటి జియో 46 లో స్థానిక సంస్థల్లో ఎలాంటి 42% రిజర్వేషన్ బీసీలకి రావట్లే. ఏమన్నా అంటే ప్రభుత్వం ఏమంటుంది, కాంగ్రెస్ పార్టీ పార్టీల వారీగా ఇచ్చుకుందాము అని అంటుంది. మీరేంది మాకు వేసే భిక్షమా? మేమేమైనా భిక్షం ఎత్తుకుంటున్నామా? మేము మాకు చట్టబద్ధంగా మాకు ఇవ్వండి, మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మరి నేడు మీరు తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా బీసీ జేఏసీని ఏర్పాటు చేసుకున్న తర్వాత మన పెద్దపల్లి జిల్లాలో.